చిట్టమూరు మండలం ఆరూరు వాడకు చెందిన ఐదుగురు నిందితులను వ్యవసాయ పొలాల్లో మోటార్లను దొంగలించిన కేసులో అరెస్టు చేసినట్లు వాకాడు సిఐ హుస్సేన్ తెలిపారు గత రెండు సంవత్సరాలుగా చోరీలకు పాల్పడుతున్న గంగిపంగి వెంకటేష్ ఎర్రబెల్లి పోలయ్య కంటేపల్లి కోటేశ్వరరావు కంటేపల్లి సుబ్బయ్య కంటేపల్లి గిరిబాబులను మంగళవారం ఉదయం కలుగుర్తిపాడు అడవి సమీపంలో లారీలో వెళ్తుండగా అదుపులోకి తీసుకున్నారు ఉదయం ఎనిమిది గంటల సమయంలో కలుగుర్తిపాడు అడవిలో నుంచి మా మా ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మేరకు పాడు అడవిలో నుంచి ఒక ఆటో వస్తుంది దాని అనుమానాస్పదంగా స్థలంగా ఉన్న దానిపైన ఆయన యొక్క స్టాఫ్తో రైడ్ చేయడం జరిగింది దానిలో వచ్చేసి ట్రాన్స్ఫరం మనకి అగ్రికల్చర్కి ఉపయోగించేటువంటి ట్రాన్స్ఫరం యొక్క రాగి రాగిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు వాళ్ళని విచారించడం జరిగింది వాళ్ళని విచారించడం జరిగిన వాళ్ళు వాళ్ళందరూ దానిలో వెంకటేష్ కోలయ్య కోటేశ్వరరావు సుబ్బయ్య గిరిబాబు అని వీళ్ళందరూ ఆరూరు గ్రామం చెందిన వాళ్ళు వీళ్ళందరూ ఒక గుంపుగా ముఠాలాది ఏర్పడి రొయ్య ముట్టలు వద్ద కానీ కరెంటుకు ఉపయోగించేటువంటి ట్రాన్స్ఫార్మ్లో కొట్టేసి దానిలో ఉన్నటువంటి రాగివారిని దొంగతనం చేసేసి అమ్ముకోవడం జరుగుతుంది వీళ్ళని ఇలా అదే ప్రాసెస్లో వీళ్ళు రాగి వైర్ని ట్రాన్స్ఫార్మ్ కొట్టే వైర్ని ఆడుపేటకి తీసుకెళ్లి అమ్ముకోవాలనే ఉద్దేశంలో తీసుకెళ్తా ఉన్నప్పుడు ఎస్ఐ గారు వాళ్ళని రైడ్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది దీని ద్వారా వీళ్ళ వాళ్ళ యొక్క ఒప్పుతల ప్రకారము మొత్తం ఎనిమిది కేసులు చిట్టుముర్లు కోట వాకాడు గోవాసంలో ఉన్నటువంటి ట్రాన్స్ఫర్లు కూడా వీరే గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళే చేస్తున్నారని మొత్తం ఒప్పుకున్నారు దానిపైన ఈ కేసుల్లో కూడా వీళ్ళని ఇద్దేశి వీళ్ళని కోర్టు ముందు హాజరు చేసిస్తున్నాము రిమాండ్తో రిమాండ్ గారు కూడా హాజరు చేస్తున్నాము వీళ్ళ దీనిలో రైతులు కూడా చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది ఎటువంటి ఏదైనా ఉన్నప్పుడు వెంటనే పోలీస్ స్టేషన్లో కానీ అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఏడీ గారు కానీ చెప్పవలసిందిగా తెలియజేస్తున్నాము అలానే వాళ్ళ యొక్క ట్రాన్స్ఫర్లం గురించి కూడా వాళ్ళు కూడా కొంచెము జాగ్రత్తగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాము వాళ్ళు ట్రాన్స్ఫార్మ్లు తీసుకొస్తున్న వాళ్ళు మొత్తం నూట డెబ్బై ఐదు కేజీల రాగిని మరియు అల్యూమినియం మూడు వందల ముప్పై ఎనిమిది కేజీల అల్యూమినియాన్ని చేస్తున్నాము ఇది మొత్తం ఎనిమిది కేసులకు సంబంధించినటువంటి ప్రాపర్టీని రికవర్ చేశాము అలానే దీనికి ఉపయోగ ఉపయోగిస్తున్నటువంటి వాహనము అశోక్ ల్యాండ్ దోస్తు ట్రక్ ట్రక్ ఆ డ్రైవర్తో సహా అందరినీ అదుపులో తీసుకున్నాము వీటన్నిటినీ కూడా కోట ముందు ప్రొడ్యూస్ చేస్తాము వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది కోట వాటిలో అయితే రెండు అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి వాకాడు అగ్రికల్ ట్రాన్స్ఫర్లు ఇక్కడ మన ధొవర్ శాతం అగ్రికల్చర్ ట్రాన్స్ ట్రాన్స్ఫర్ అది కూడా అగ్రికల్చర్ ట్రాన్స్ఫర్మ్ అంటే కొన్ని సంవత్సరాలుగా అంటే అది డెడ్ డెడ్ ట్రాన్స్ఫర్ ఉంటా లైవ్ లోమే కాదు రైతులు దాని యొక్క పంటలు పండిస్తా కదా దాని బీడిగా ఉన్నటువంటి వాటిలో ఉన్న ట్రాన్స్ఫర్ములు ఈ అవి కూడా మన చిత్తమూరు మండలాల్లో ఉన్న మొత్తం అయితే అన్ని అగ్రిక ఈ యాక్వీకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్మే చేయడం జరిగింది కొట్టేసి వాళ్ళకి వచ్చింది తీస్తారు ఇంకా వీళ్ళు కావాలండి కూడా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే దాన్ని కాల్చి తొక్కి ముద్దలుగా చేసి మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మాధ్యయం అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రిహాబిలికేషన్ వార్డ్ అందుబాటులో సేవలు ఆర్బో అండ్ న్యూరో రిహాబ్ కార్డియాక్ అండ్ పర్మరీ రిహాబ్ పోస్ట్ ఆపరేటివ్ రిహాబ్ పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ రిహ్యాబ్ స్పోర్ట్స్ ఇంజూరీస్ అండ్ ట్రామా రిహాబ్ జిరియాట్రిక్ అండ్ పేడియాట్రిక్ రిహాబ్ క్యాన్సర్ అండ్ పాలియేటివ్ రిహాబ్ మెడికవర్ హాస్పిటల్స్ చింతారెడ్డి క్రాస్ రోడ్స్ నెల్లూరు కాంటాక్ట్ 40